సో రైతు సోదరులు, మిత్రులు, శ్రేయభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వీడియోలో అతి ముఖ్యంగా ప్రతి రైతు సోదరుడు అడుగుతున్నాడు, సార్ తెల్ల పొలుసు పురుగు వల్ల చెట్లు చనిపోతున్నాయని. సో దానికోసము ఈ వీడియో చేయబోతున్నాను, జాగ్రత్త గమనించండి. అతి ముఖ్యమైన సమాచారం అయితే ఈ వీడియోలో నీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి గమనిస్తే మనకు తెల్ల పొలుసు పురుగు, దీనే white snow scale insects. Okay, ఈ తెల్ల పొలుసు పురుగు అనేది మనకు చీని లేదా బత్తాయి మరియు నిమ్మలో ప్రధాన కాండానికి, కొమ్మలకు, పత్రాలకు, కాయలకు అన్నిటికీ సంక్రమిస్తుంది. ఎస్, ఇది సంక్రమించిన ప్రధాన కాండం ఏ విధంగా ఉంటుందంటే తెల్లగా సున్నం పూసినట్లు చారలు చారలుగా ఉంటుంది. దీన్ని మనం అలాగే నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే ఈ తెల్ల పులుసు పురుగులు గుంపులు గుంపులుగా చారలు చారలుగా ప్రధాన కాండాన్ని మొత్తం ఆక్రమించేస్తాయి. మొత్తం ఆక్రమించి ఏం చేస్తాయంటే బెరడు లోపల తన ముఖభాగాలను చొప్పించి రసం పీలుస్తూ బ్రతుకుతాయి. సో జాగ్రత్త గమనించండి, బెరడు లోపల సూది వంటి ముఖభాగాలను కుచ్చి రసం పీలుస్తూ అదే విధంగా ఉంటాయి. ఇవి అక్కడికి ఇక్కడికి తిరగవు, ఒకే చోటు ఉంటాయి. రసం పీల్చేసి మొత్తం బెరడంతా నిర్జీవం అయిపోతుంది. నా ఫీల్డ్ విజిట్లో అబ్జర్వ్ చేసిన వీడియోస్ మీకు చివర పెడతాను, జాగ్రత్త గమనించండి. ఆ వీడియోస్ చూస్తే ఈ విధంగా ఇంత నష్టం కలుగుతుందా తెల్ల పులుసు పురుగు వల్ల అని మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆ వీడియోలు తప్పకుండా చూడండి, అవి లాస్ట్లో పెడతాను నేను. ఓకే, సో ఇక్కడ చూస్తే మనకు ఈ పొలుసు పురుగు అనేది ప్రధాన కాండానికి, కొమ్మలకు, పత్రాలకు, కాయలకు ఆశిస్తుంది. ఎస్, నా ఫీల్డ్ విజిట్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే తెల్ల పొలుసు పురుగు అటాక్ చేస్తుంది. అటాక్ అయిన ప్రదేశంలో మనం గమనిస్తే, జాగ్రత్తగా గమనించండి, అటాక్ అయిన ప్రదేశంలో బెరడు చీలుతుంది. అది నాలుగు సంవత్సరాల మొక్కైనా కావచ్చు, ఐదు సంవత్సరాల మొక్కైనా కావచ్చు, ఇరవై సంవత్సరాల మొక్కైనా కావచ్చు. పొలుసు పురుగు అటాక్ అయిన ప్రదేశంలో బెరడు చీలుతుంది ఒకటి. సెకండ్ స్టెప్, బెరడు చీలిన ప్రదేశంలో బంక కారుతుంది. రెండో స్టెప్, ఏదైతే బంక కారి ఉంటుందో ఆ బంక కారిన ప్రదేశంలో ఫంగస్ అనేది ఏర్పడుతుంది, సూటి మోల్డ్ అంటాం. అప్పుడు మొత్తం నల్లగా తయారైపోతుంది. సో చూడండి, ఫస్ట్ పొలుసు పురుగు రసం పీల్చేస్తుంది. రసం పీల్చేయడం వల్ల బెరడు పగులుతుంది. బెరడు పగిలిన చోట బంక బయటకు వస్తుంది. బంక బయటకు వచ్చిన ప్రదేశంలో ఫంగస్ ఏర్పడుతుంది. ఆ ఫంగస్ వీడియో కూడా నేను చివర పెట్టడం జరిగింది. సో అక్కడ మనకు సూటి మోల్డ్ నల్లగా అయిపోతుంది, మొత్తం ఆ కాండమంతా మొత్తం నల్లగా అయిపోయి నిర్జీవంగా మొక్క ఒక్కసారిగా చనిపోతుంది. ఇంకా గమనిస్తే పత్రాలు పచ్చగా మారిపోతాయి, క్లోరోసిస్ అంటాము. మొక్క గుబురులో పత్రాలు నిర్జీవంగా పసుపు కలర్లో మారిపోతాయి. అక్కడక్కడ కొమ్మలు ఎండిపోతాయి, డైబ్యాక్ అంటాము. ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ పొలుసు పురుగు వల్ల మనకు కనపడుతూ ఉంటాయి. ఓకే, ఇక్కడ గమనిస్తే ఈ పొలుసు పురుగు ప్రధాన కాండాన్ని ఆశించడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు రెస్పిరేషన్ జరపలేవు.
అంటే శ్వాసక్రియ జరపలేవు, అదేవిధంగా ఫోటోసింథసిస్ జరపలేవు. ఎందుకంటే నల్లగా సూటి మోల్డ్ ఏర్పడుతుంది. దీనివల్ల మొక్కలలో శక్తి కోల్పోతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఈ విధంగా మొక్కలలో శక్తి కోల్పోయిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మనకు దీనివల్ల కలిగే ప్రధాన నష్టం ఇంకొకటి గమనిస్తే బెరడు జీవం కోల్పోయి మనం అలా పట్టుకుంటేనే చీలిపోతుంది. మొక్క కాండం దగ్గరికి మనం వెళ్ళిపోయి బెరడును అట్లా పట్టుకుంటేనే చీలిపోతూ ఉంటుంది, ఏముండదు, ఒట్టిగా అయిపోయి ఉంటుంది, చీలిపోతుంది. మామూలుగా జీవం ఉండే చెట్లకైతే బెరడు పీకాలంటే మనం తోలు తీసినట్లు తీయాలి, కానీ పొలుసు పురుగు అటాక్ అయిన ప్రధాన కాండాన్ని అలా పట్టుకుంటే బెరడు చీలిపోతుంది. ఆ వీడియోలు కూడా నేను చివర పెట్టడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న కొమ్మలు ఎండిపోతాయి. గుబురు బాగా పచ్చగా ఉంటుంది, ఒకవైపు చిన్న చిన్న కొమ్మలు ఎండిపోతాయి, డైబ్యాక్ అంటాం దీన్ని. దీని నెక్స్ట్ చూడండి, క్లోరోసిస్ అంటే పల్లాకు ఆకులు పచ్చగా తయారవుతాయి. జింకు లోపం అంటాము, ఐరన్ లోపం అంటాము, అవన్నీ మనం జింకు కొడతా అంటారు, ఐరన్ కొడతా అంటారు, ఎఫ్ ఫోర్ ఎఫ్ సిక్స్ ప్రతి ఒక్కటి కొడతా అంటారు. కానీ ప్రధాన సమస్య ఏంటంటే పొలుసు పురుగు రసం పీల్చేస్తూ ఉంటుంది. మొక్కలో ఉండే శక్తి శాప్ అంటాం, అది ఏది మొక్కలో ఉండే ఎనర్జీని మొత్తం లాగేస్తూ ఉంటుంది. Okay, then next early fruit drop జరుగుతుంది. కాయలు అంత ఉండగానే మాగిపోతాయి, సైజు పెరగవు, కాయలు చిన్న సైజు అవుతాయి. సో డ్రాప్ అయిపోతుంది, ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది. అదేవిధంగా విపరీతమైన గమ్మోసిస్ వస్తుంది, విపరీతమైన బంక తెగులు వస్తుంది. ఎస్, దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ గురించి నేను మళ్ళీ మీకు ఇప్పుడు చెప్తాను. పొలుసు పురుగు గురించి ఇది నేను రెండో వీడియో చేయడం. ఫస్ట్ వీడియో అనేది నేను బోర్డు మీద చెప్పాను. ఆ ఫస్ట్ వీడియో తర్వాత నేను దాదాపు వంద ఫీల్డ్ విజిట్స్ చేసింటా. ఆ ఫీల్డ్ విజిట్ చేసిన అనుభవం అంతా మీకు ఇప్పుడు చెప్పాను. ఓకే, సో ఇప్పుడు మనకు పొలుసు పురుగుకు సంబంధించి ట్రీట్మెంట్ గమనిస్తే జాగ్రత్తగా గమనించండి. సో ఎంత తొందరగా గుర్తించి ట్రీట్మెంట్ చేసుకుంటే అంత డబ్బు ఆదా అవుతుంది. ఒకసారి గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్, రైతు యొక్క డ్యూటీ ఏంటంటే, రైతు యొక్క బాధ్యత ఏంటంటే ఖచ్చితంగా మినిమం మూడు రోజులకు ఒకసారి ప్రతి తోటలో ప్రతి చెట్టును గమనించాలి. ప్రతి చెట్టు యొక్క తోటలోకి పోతే ఫస్ట్ మనం చూడాల్సింది చెట్టు యొక్క గుబురు కాదు, చెట్టు యొక్క ప్రధాన కాండం చూడాలి. సో మళ్ళీ చెప్తున్నా, రైతులు దీని మీద మంచి అవగాహన కలిగి ఉంటేనే భవిష్యత్తులో పొలుసు పురుగు వల్ల ఎటువంటి నష్టం కలగకుండా ఉంటుంది. తోటలోకి వెళ్తూనే ఫస్ట్ ప్రధాన కాండం చూడండి, కింద నుంచి పైకి రండి. ప్రధాన కాండం, కొమ్మలు, తర్వాత కెనోపి, తర్వాత మీకుండే పంటను చూడండి. అంతేగాని ఫస్ట్ ఫస్టే గుబురులో పంటను చూసి అబ్బా పంట బాగుందిలే అని అట్లా అనుకోవద్దండి, కింద చూడండి. ఎందుకంటే చీనీల బత్తాయి మరియు నిమ్మకు వ్యాధి అనేది ప్రధాన కాండం నుంచే స్టార్ట్ అవుతుంది. సో అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇంకొకటి, ఇక్కడ మనము పొలుసు పురుగు యొక్క లక్ష లక్షణాలు గమనించిన వెంటనే, కొద్దిగా గమనించిన వెంటనే వెరీ సింపుల్, షాంపూ, ఏదో ఒక షాంపూ తీసుకోండి, one M L shampoo. One M L షాంపూలోకి two ML వేప నూనె, one M L shampoo two M L వేప నూనె, అదేవిధంగా ఏదైనా సిలికా గమ్ కానీ ఏదైనా వేసి మొత్తం ఆ పొలుసు పురుగు ఉండే ఏరియా బాగా తడిచేటట్టు స్ప్రే చేయించండి. ఇక్కడ నేను షాంపూ అని ఎందుకంటున్నానంటే, సో నురగ ఉండడం వల్ల పొలుసు పురుగు అనేది దాన్ని సఫికేట్ చేసి చంపాలి, ఊపిరాడకుండా చేసి చంపాలి. మామూలుగా ఎంత కెమికల్ కొట్టినా కానీ దాని మీద పొలుసు ఉంటుంది, అంటే గట్టి కైటిన్ పదార్థం అనేది గట్టిగా ఉంటుంది, అది దాన్ని ఏం చేయలేదు. ఈ ఆయిల్ ఏం చేస్తుందంటే, ఆయిల్ అనేది ఆ పొలుసు పురుగును మొత్తం ఆక్రమించేస్తుంది. ఆక్రమించడం వల్ల ఊపిరాడకుండా చనిపోతుంది. దానికి సైడ్ హోల్స్ ఉంటాయి, సైడ్ హోల్స్ నుంచి బ్రీతింగ్ తీసుకుంటూ ఉంటుంది. ఈ ఆయిల్ అంతా పోయి స్ట్రక్ కావడం వల్ల బ్రీతింగ్ ఆడదు, బ్రీతింగ్ ఆడక చనిపోతుంది. ఇది ఒక సైంటిఫిక్ రీజన్ అని చెప్పొచ్చు. ఇక్కడ మనము కాబట్టి షాంపూ, నీమ్ ఆయిల్, దీన్ని బయోస్ట్రైక్ అంటాము, వెన్వెట్టు, ఇవి కలిపి పిచికారీ చేయించండి. తర్వాత పొలుసు పురుగు ఇంకొద్దిగా ఎక్కువ అయిపోయింది అంటే మీరు గమనించలేదు, సెకండ్ స్టేజ్లో ఉంది. సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు అసిఫేట్, ఎస్ అసిఫేట్ అనేది one point five to two grams తీసుకోండి. బయోస్ట్రైక్ అనగా వేప నూనె టూ ఎంఎల్ తీసుకోండి. ఇందులోకి షాంపూ కానీ సిలికా గమ్ కానీ కలిపి బాగా పిచికారీ చేయించండి. అది సెకండ్ స్టెప్. ఇక మీరు సెకండ్ స్టెప్ కూడా అయిపోయింది అనుకోండి, థర్డ్ స్టెప్ అంటే థర్డ్ స్టెప్ అంటే ఇంకా విపరీతమైన బంక వస్తుంటుంది, పొలుసు పురుగు ఉంటుంది, అంతా ఉంటుంది. థర్డ్ స్టెప్ వచ్చిందంటే ఖచ్చితంగా ప్రోటోకాల్ ఫాలో కావాల్సిందే. ప్రోటోకాల్ అంటే డే వన్ నుంచి రావాలి. డే వన్ మొత్తం ఆ ప్రాంతాన్నంతా గోకి బ్లైటాక్స్, క్లోరోఫైర్ఫాస్ పట్టించాలి. ఓకే, డే టూ చనిపోయిన ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేసుకోవాలి. డే త్రీ మళ్ళీ మనము ఎక్కడైతే ఆ పొలుసు పురుగు లక్షణాలు ఉంటాయో దానికి స్ప్రే చేసుకోవాలి. ఏది మనకి ఇప్పుడు ఉండేది ఫెన్ ప్రొపాత్రిన్, ఫెన్ ప్రొపాత్రిన్ థర్టీ పర్సెంట్ ఈసీ కానీ, లేదా ఫెన్ ప్రొపాత్రిన్ థర్టీ పర్సెంట్ ఈసీ మియోత్రిన్ అని ఉంటుంది బయట మనకు, అది కానీ, లేదంటే టోల్ఫెన్ పైరాడ్ కీఫన్ కానీ తైచి కానీ, ఇటువంటివి చాలా ఖర్చుతో కూడుకున్న విషయం, చాలా డబ్బులు అవుతాయి, హై కాస్ట్, లీటరు వేలల్లో ఉంటుంది. అన్ని వేలు పెట్టి వ్యవసాయం చేస్తే మనకు రేపు పెట్టుబడి వస్తుందో లేదో అనేది ప్రశ్నార్థకం. ఓకే, కాబట్టి థర్డ్ స్టేజ్లో ఇట్లా పోవాల్సి ఉంటుంది. థర్డ్ స్టేజ్ వచ్చిందంటే ప్రోటోకాల్ ఫాలో కావాల్సిందే. డే వన్ నుంచి రావాలి. Day one, day two, day five, day ten, okay, తర్వాత day twenty, day twenty five, అట్లా ఒక్కొక్క మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంటే మొక్కకు ఫస్ట్ మొక్కను రిజ్యువినేట్ చేయాలి. రిజ్యు రిజ్యువినేట్ అంటే మొక్క వ్యాధి నుంచి బయటపడేటట్లు చేయాలి. వ్యాధి నుంచి బయటపడిన తర్వాత దానికి సూక్ష్మ స్థూల పోషకాలు ఇస్తా మళ్ళీ మామూలు మొక్కగా మార్చాలి. అట్లా ప్రోటోకాల్ అయితే ఫాలో కావాలి.
సో ఆ విధంగా నేను చెప్పినట్లు ఈ జాగ్రత్తలు అనేటివి ఫస్ట్ గుర్తిస్తూనే తీసుకోండి. ఎటువంటి ఖర్చు లేకుండా పొలుసు పురుగును అధిగమించవచ్చు. ఓకే, సో అదేవిధంగా పొలుసు పురుగుకు సంబంధించిన ఒక లాంగ్ వీడియో అనేది నేను ముందు గురించి చేశాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి ఒకసారి. ఆ వీడియో లింకు ప్లస్ ఆ వీడియో యొక్క ఆ థంబ్లైన్ కూడా నేను లాస్ట్లో పెడతాను, అది కూడా చూడండి. ఓకే, ఎందుకంటే దీని గురించి ఎంత అవగాహన తెచ్చుకుంటే అంత మేలు. ఎందుకంటే మనము చీనీ మొక్కలు ఎంతో ఎన్నో ఆశలు పెట్టుకుని నాటింటాము. మన దగ్గర డ ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర డబ్బు అనేది ఎప్పుడూ ఉండదు, ఎప్పుడు ఒకేలాగా ఉండదు. డబ్బు అనేది అప్ రెగ్యులేట్స్ ఉంటాయి, ఒక ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంది, ఒకసారి అస్సలు ఉండదు. అట్లాంటప్పుడు మనం డబ్బు ఉన్నప్పుడు ఏం చేస్తాం, దేని ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్ అంటే తోట మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, చీనీ బత్తాయి పెడతాం. సో దాని మీద పెట్టిన డబ్బు ఇన్వెస్ట్మెంట్ అనేది మనకు కనీసం రూపాయి వడ్డీతో అన్న రావాలి. అట్లా లేకుండా మనకి ఇంకా ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి అనుకోండి, అప్పుడు మన లైఫ్ అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి ఎటువంటి అజాగ్రత్త పడకుండా, ముఖ్యంగా యువ రైతులకు చెప్తున్నాను, ఎవరైతే యంగ్ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను. నాకు యంగ్ ఫార్మర్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఇప్పుడు రైతు పరిశోధన సంస్థ పెట్టింది, నేను ఇప్పుడు కష్టపడుతుంది యంగ్ ఫార్మర్స్ కోసమే. ఎందుకంటే వాళ్ళకు మనము ఏదైతే నేను చేయగలుగుతాను అని మనం ఒక భరోసా ఇచ్చామంటే నెక్స్ట్ జనరేషన్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. వ్యవసాయం అనేది చాలా హ్యాపీగా చేసుకుంటారు. వ్యవసాయము ఏదో మనకు సామెత ఉంది, వ్యవసాయం దండగ కాదు పండగ అనే విధంగా తెచ్చుకుంటారు. కాబట్టి యంగ్ ఫార్మర్స్ని దృష్టిలో పెట్టుకునే ప్రతి ఒక్కటి నేను చెప్తూ ఉంటాను. వాళ్ళకైతే నా సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, సో కాబట్టి లాంగ్ వీడియో కూడా చూడండి, డిస్క్రిప్షన్లో పెడతాను, మంచి అవగాహన కలుగుతుంది. అది బోర్డు మీద చెప్పాను. ఇప్పుడు నాకు టైం లేకపోవడం వల్ల ఇంకా బోర్డు మీద చెప్పడం అయితే మ్యాక్సిమం ఉండదు. మీకు అత్యంత విలువైన సమాచారం ఈ విధంగానే నేను మీకు సమకూరుస్తాను. ఓకే, ఇంకా ఇది నేను రాసింది పీడిఎఫ్ అనేది ఎవరైతే FRS గ్రూప్లో సభ్యత్వం తీసుకుంటారో వాళ్లకు ఈ పీడిఎఫ్ అనేది పంపించడం జరుగుతుంది. ఇంకొకటి, ఆ సభ్యత్వం అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే రైతు పరిశోధన సంస్థ నడవాలి అంటే సభ్యత్వం అనేది కంపల్సరీ ఉండాలి. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఈ పీడిఎఫ్ అనేది నేను నీట్గా రాసి మళ్ళీ ఒకసారి స్టెప్ బై స్టెప్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ పొలుసు పురుగును అరికట్టవచ్చు అనేది పెడతాను. లాంగ్ వీడియో కూడా ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you. ఇంత బంక రాదు.
ఆ!
ఈ పొలుసు పురుగు వల్ల ఇక్కడ బెరడు పగిలింది కదా, ఈ బెరడు పగిలిన చోటు నుంచి బంక విపరీతంగా వస్తుంది.
అవునవును. ఆ!
ఇక్కడంతా ఎక్కడైతే బెరడు పగిలిందో అక్కడంతా బంక వచ్చింది చూడండి.
హ్మ్. హ్మ్.
ఇంకా స్టెమ్ బోరర్స్ కూడా ఉంటాయి లోపల, ఒకదానికొకటి ఇంటర్లింకింగ్ అనమాట.
ఆ!
ఇంకా
అవునవును.
అది ఇక్కడ ఇదంతా ఎఫెక్టెడ్ ఏరియా, ఆయిల్ మార్క్ అంటారు దీన్ని.
ఆ! అవునవును.
ఈ ఆయిల్ మార్క్ అంతా ఎఫెక్టెడ్ ఏరియా. మీరు ఇదంతా బాగా నీట్గా గోకేసి బ్లైటాక్స్ అంతా పట్టించేసి ఇంకా ప్రోటోకాల్ ఫాలో కావాలి.
ఆ!
కనబడుతుందా? నీట్గా చారలు చారలు కనపడుతుంది.
అవును, పెద్దగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు చూడండి, నీట్గా కనిపిస్తుంది మీకు. మీరు దూరం నుంచి తెల్లగా కనిపిస్తుంది కదా, ఇప్పుడు చూడండి నీట్గా లైన్ బై లైను ఒక సీక్వెన్స్గా ఉన్నట్లు కనిపిస్తుంది.
అవును, గుడ్లు గుడ్లు కనిపిస్తుంది. ఆ, అవును.
ఇది పొలుసు పురుగు. డెడ్, ఇది డెడ్ అయిపోయింది, డెడ్ అయిపోయింది.
ఉమ్,
ఇది ఫ్లోయం అంటాము.
ఉమ్,
మొత్తం పొలుసు పురుగు వల్ల డెడ్ అయిపోయింది చూడు చూడు.
అవును. రికవరీ కాదా?
డెడ్ వుడ్ ఇదంతా చూడు.
ఉమ్,
వుడ్ అనేది మామూలుగా రాదు, బెరడు సామాన్యంగా రాదు, కానీ డెడ్ అయిపోయింది కాబట్టి ఇట్లా అంటానే వచ్చేస్తుంది చూడు.
ఉమ్, ఉమ్,
మీరు ఎన్ని మందులు కొడితే ఏం లాభం చెప్పు.
ఉమ్, ఉమ్,
నువ్వు ఒకసారి ఇట్లా అంటే కొద్దిగా గ్రీన్గా ఉండాలి, మనం బాగా గమనించు ఒకసారి.
ఉమ్,
ఇక్కడ చూడు, ఇట్లా అంటే ఊరికి వచ్చేస్తుంది.
అవునవును.
డెడ్ అయిపోయింది. ఇదంతా డైబ్యాకే ఉంది కదా, అది అదిగో
ఆ రెడ్ కలర్ కనిపించేది.
అదే ఇదంతా ఫంగసే, అది ఫంగస్.
ఆ, అవునవును.
స్పోర్స్ కనపడతాయి చూడు, సైడ్స్ కొద్దిగా పెడితే స్పోర్స్ కనపడతాయి. ఇది అదో అదో స్పోర్స్ కనపడుతున్నాయా? అవే, అదే అదే ఇప్పుడు కనిపిస్తుంది నీట్గా.
ఆ, కొంచెం. ఆ, అదే ఎండబండ.
అదంతా ఫంగస్, అది ఆ గమ్ము మీద ఫంగస్ అంతా వచ్చేసింది.
అవునవును. ఆ,
సో కాబట్టి పొలుసు పురుగు ఉంది, గమ్మోసిస్ ఉంది, ఫంగస్ ఉంది.
ఆ, మూడు.